Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి గతంలో చెప్పిన విధంగా మార్చి నెలలో సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారని చెప్పారు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఏప్రిల్ మూడో తారీఖు అంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే పెన్షన్ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఎంతవరకు డబ్బులు జమ అవుతున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా చేయూత పథకం గురించి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు కాబట్టి ఎంతవరకు డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే మన ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మీరైతే వీడియోని లైక్ అయితే చేశారు కదా, మనమైతే ఇక డైరెక్ట్ వీడియో పాయింట్ అయితే మాట్లాడదాం. మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఆసరా చేతి పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే గత ప్రభుత్వం రెండు వేలు మూడు వేలు అయితే ఇచ్చింది కదా, మేము నాలుగు వేలు అలాగే ఆరు వేలు రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మన తెలంగాణలో ఎవరికైనా ఒక రూపాయి వచ్చిందంటే ఏ రూపాయి అయితే రాలేదండి. గతంలో ఏదైతే సీఎంగా కేసీఆర్ గారు ఉన్న పథకం అయితే ప్రారంభించారో అదే పథకం ద్వారా ఇప్పటికే మన తెలంగాణలో డబ్బులు అయితే ఇచ్చారు ఇచ్చారు ఇప్పుడు దాకా. సో ఈ నెల నుంచి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా మనకైతే ప్రభుత్వం తరపున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఈరోజు మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ఏడో తారీఖు వరకు అయితే తెలంగాణలో ఉన్న వారికి అయితే ప్రత్యేకంగా డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే డబ్బులు ఈరోజు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకి అయితే చెప్పండి ఎంతవరకు మన తెలంగాణలో డబ్బులు అయితే వచ్చాయి. ఎందుకంటే మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల దాకా మంది అయితే ఉన్నారు. అందరికీ ఒకేసారి వస్తుందంటే అందరికీ ఒకేసారి అయితే వచ్చేస్తుందండి. మీరైతే దీనిలో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈసారి వచ్చేసిన డబ్బుల్లో మీకు ఎంతవరకు వచ్చిందో మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే డబ్బులు ఎలా తీసుకోవాలి, ఏమైనా మార్చారంటే గతంలో తీసుకున్న విధంగా మీరు బ్యాంక్కి వెళ్ళి తీసుకోవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరైతే మీ డబ్బులు అనేది మీ అకౌంట్ నుంచి అయితే తీసుకోవడం జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.